పారిశుద్ధ్య కార్మికులకు సమ్మె నేపథ్యంలో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా స్థానికంగా బాధ్యతలు నిర్వహించే ప్రత్యేక అధికారులు దృష్టి పెట్టాలని కాకినాడ నగరపాలక సంస్థ కమిషనర్ సిహెచ్ నాగ నరసింహారావు ఆదేశించారు. ఈ సందర్భంగా కమిషనర్ విలేకరులతో మాట్లాడుతూ కార్మికుల సమ్మెను దృష్టిలో పెట్టుకుని ప్రజలు కూడా సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ఇక ముఖ్యంగా చెత్తను రోడ్లపై, డ్రైనేజీలో వేయవద్దని సూచించారు. ప్రతి సచివాలయం పరిధిలో రెండేసి హూపర్ టిప్పర్ వాహనాలు పనిచేస్తున్నాయని, అవి ఇంటి వద్దకు వచ్చినప్పుడు మాత్రమే అందచేయాలని, బయట వేయొద్దని కోరారు. ముఖ్యంగా వ్యాపారులు, గృహ యజమానులు తమ ఇళ్ల ముందు చెత్త వేయకుండా శుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. ఇక కార్మికులకు సమ్మె నేపథ్యంలో పారిశుద్ధ్య క్షీణించకుండా అవసరమైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నామని, ఇందులో భాగంగా ప్రైవేటు వర్కర్స్ను ఏర్పాటు చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. అప్పటి వరకు వాలంటీర్లు, ఆర్పీల సహకారంతో ప్రత్యేక అధికారులు, నోడల్ అధికారులు తమ ప్రాంతంలోని ప్రజలు కలిసి అవగాహన కల్పించాలని ఆయన కోరారు.
కాకినాడ కార్పొరేషన్ పరిధిలో ఈ రోజు నుంచి అవుట్సోర్సింగ్ వర్కర్స్ దాదాపు ఆరు వందల మంది వరకు స్ట్రైక్లోకి వెళ్ళడం జరుగుతుంది. అయితే ఆల్రెడీ పర్మనెంట్ వర్కర్స్ మనకు ఉన్నటువంటి వర్కర్స్ కానీ, అదేవిధంగా టెంపరీ వర్కర్స్ కానీ, మనము ఉన్నటువంటి వర్కర్స్ తోటి నియర్లీ ఒక four hundred to five hundred workers తోటి మనం శానిటేషన్ యాక్టివిటీస్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా వెహికల్స్ అన్నీ కూడా మనం తిరుగుతున్నాయి, ఎక్కడ ప్రాబ్లం లేదు. హాపర్ టిప్పర్ వెహికల్స్ కానీ, కాంట్రాక్టర్స్ మన కాంపాక్టర్స్ కానీ, ట్రాక్టర్లు కానీ అన్నీ తిరుగుతున్నాయి. సో దానికి సంబంధించిన వర్కర్స్ కూడా అంత అరేంజ్మెంట్ జరిగాము చేశాము. కాకపోతే ఏంటంటే దయచేసి ముఖ్యంగా ప్రజలందరూ, అంటే ముఖ్యంగా మార్కెట్స్ వాళ్ళు కానివ్వండి, షాపింగ్ కాంప్లెక్స్ వాళ్ళు కానివ్వండి, షాప్స్ వాళ్ళు కానివ్వండి, పబ్లిక్ కానివ్వండి, మీకు ఇష్టం వచ్చినట్టు మాత్రం దయచేసి వేస్ట్ అంతా కూడా అక్కడెక్కడ పడేయొద్దు. మనం చాలా బాధ్యతగా ఉండాల్సి ఉంటుంది. ఎందుకంటే అల్టిమేట్గా ఈ వర్కర్స్ దాంట్లో కొంతవరకు ఎఫెక్ట్ అవుతుంది ఖచ్చితంగా. కొంతమంది వర్కర్స్ లేరు కాబట్టి ఖచ్చితంగా శానిటేషన్ ఎఫెక్ట్ అవుతుంది. కాకపోతే అది అంతవరకు ప్రాబ్లం లేకుండా చేయడానికి మేము ట్రై చేస్తాము. కానీ ప్రజలు కూడా సహకరించాలి. ఎందుకంటే ఇష్టం వచ్చినట్టు అక్కడెక్కడ పడేస్తే వాటిని తీయడానికి వర్కర్స్ ఉండకపోతే అది మరలా దానివల్ల వ్యాధులు ప్రబలే అవకాశం ఉంటుంది. అందరికీ, మీకు మాకు అందరికీ కూడా ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయచేసి ఎక్కడ కూడా వేస్ట్ అంతా కూడా అక్కడెక్కడ పడేయద్దు. మీకు ప్రతి ఇంటికి కూడా హాపర్ టిప్పర్ వెహికల్ వస్తుంది. అదేవిధంగా మార్కెట్లో కాంపాక్టర్స్ తిరుగుతాయి, ట్రాక్టర్లు తిరుగుతాయి, ఎప్పటికప్పుడు క్లీన్ చేయడానికి ట్రై చేస్తాం. కానీ వర్కర్స్ కొంత నెంబర్ తగ్గుతుంది. సో గతంలో మన హాపర్ టిప్పర్ వెహికల్స్కి ఇద్దరు వర్కర్లు ఇస్తే ఇప్పుడు ఒక వర్కర్నే ఇవ్వగలుగుతాం. ట్రాక్టర్ మీద ఒక నలుగురు వర్కర్లు పెట్టగలుగుతాం, ఇప్పుడు ఇద్దరు మాత్రమే పెట్టగలుగుతాం. కానీ వెహికల్స్ అనేవి తిరిగినా కానీ వర్కర్స్ నెంబర్ తగ్గుతుంది. కాబట్టి మనం చాలా బాధ్యతగా మనం ప్రవర్తించాల్సిన అవసరం ఉంది. మీకున్నటువంటి వేస్ట్ ఏదైతే ఇంట్లోంచి వచ్చిందాన్ని హాపర్ టిప్పర్ వెహికల్కి అందించండి. ఒకవేళ కొద్దిగా లేట్గా వచ్చిన ఆ హాపర్ టిప్పర్ వెహికల్ కొద్దిగా లేట్గా వచ్చినా, ఎందుకంటే ఒకే వర్కర్ చేయాలి కాబట్టి కొంత అతనికి కూడా టైం పడుతుంది. కాబట్టి లేట్గా వచ్చినా కానీ కొంత మీ ఇంట్లో పెట్టుకుని ఇవ్వండి. ఇప్పుడు అంటే ఎనిమిది గంటలకు వచ్చే వాళ్ళు తొమ్మిది గంటలకు రావచ్చు, తొమ్మిది గంటలకు వచ్చే వాళ్ళు పది గంటలకు రావచ్చు. అయినప్పటికీ కూడా వస్తారు, తప్పకుండా వస్తారు. ఒకవేళ ఒక రోజు రాకపోయినా ఇంకో రోజైనా వస్తారు. కాబట్టి దయచేసి అక్కడ కూడా దయచేసి అక్కడక్కడ పడేస్తే అది శానిటేషన్ పరంగా ఇబ్బంది అవుతుంది. అది వ్యాధులు ప్రబలే అవకాశం ఉంది. ఆ వ్యాధులు మనకే వస్తాయి, మీకు రావచ్చు, మాకు రావచ్చు. కాబట్టి ఈ పరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా మార్కెట్స్ కానీ, అదేవిధంగా మరి షాపింగ్ కాంప్లెక్స్లు కానీ అక్కడెక్కడ వేస్ట్ కానీ అక్కడెక్కడ పడేయకండి, మాకు సహకరించమని చెప్తూ ఈ స్ట్రైక్ క్లియర్ ఆఫ్ అయ్యేదాకా దయచేసి ప్రజలందరూ కూడా సహకరించాలి. అది మీకు మంచిది, మాకు కూడా మంచిది. Thank you.